హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. విద్యార్థులకు రేపు రాష్ట్ర ప్రభుత్వం మనకు అధికారిక ప్రకటన అయితే చేసింది, సెలవులను ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేపు ఎందుకు సెలవు అనేది ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ కాలేజీలకు ఎందుకోసం సెలవు ఇచ్చారో కూడా కంప్లీట్గా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే స్టూడెంట్స్ సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే పక్కనే మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది, లైక్ అయితే చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ స్కూల్స్ కాలేజీలకు సెలవులను ప్రకటిస్తూ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందరికీ శుభవార్తనైతే ప్రకటించిందండి. సో ఈ యొక్క శుభవార్త అనేది మనం క్లారిటీగా చూసుకుంటే మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సోమవారం రోజు సెలవు ప్రకటించింది. కానీ మనకు బేసిక్గా దేశవ్యాప్తంగా కూడా సోమవారం రోజు సెలవు అయితే ఇచ్చారు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సోమవారం కాకుండా డైరెక్ట్గా మనకు మంగళవారం రోజున ఈ సెలవునైతే ప్రకటిస్తూ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో దీని పరంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిలాద్ ఉన్ నబీ సెలవును మనకు మంగళవారం రోజు అంటే రేపు 17 తారీఖున, సెప్టెంబర్ 17 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ కాలేజీలన్నిటికి కూడా సెలవులను అయితే ప్రకటిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేపటి రోజున మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని schools, private plus government schools మొత్తం కూడా ప్రభుత్వ లేదా ప్రైవేట్ స్కూల్స్ అన్నిటికీ కాలేజీలు అన్నిటికీ కూడా సెలవులను అయితే ప్రకటిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సెలవుకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.